నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభకు సంబంధించిన ఏర్పాట్లు అయితే బ్రహ్మాండంగా కొనసాగుతున్నాయి. ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే బీఆర్ఎస్వికి సంబంధించి రాష్ట్ర నాయకులతో పాటు ఇక్కడ నాయకత్వంతో కూడా అన్ని వర్గాలతో కూడా సమన్వయం చేసుకుంటూ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. దానికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. బీఆర్ఎస్వికి సంబంధించిన రాష్ట్ర నాయకులు శరత్ చంద్ర ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉంది ఏర్పాట్లకు సంబంధించి?
నమస్తే. పూర్తిగా కూడా మన ఏదైతే మన టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారం కోల్పోయిన తర్వాత, మన అధికారం తర్వాత ఒక సంవత్సరం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మన కొత్త ఉత్సాహాన్ని, కొత్త మన ఉర్రెత్తేసేటువంటి ఉత్సాహాన్ని మన పెంపొందించేటువంటి దిశగా ఈ యొక్క రజతోత్సవ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి ప్రజల్లో ఇప్పటికే మన మా పార్టీ క్యాడర్ కాకుండా ప్రజల్లో కూడా అంతా కూడా కేసీఆర్ గారి మన మన వాయిస్ కోసం కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు అనేటువంటి దానికోసం ప్రజలంతా కూడా మన ఎదురు చూస్తూ ఉన్నారు. మా దానికి రెట్టించినటువంటి ఉత్సాహంతో మా క్యాడర్ కూడా పనిచేయడం జరుగుతుంది.
అంటే విద్యార్థి విభాగానికి సంబంధించి ఎలాంటి వ్యూహాలతో ఇక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు? అంటే గతంలో కొంతమంది అంటే విద్యార్థి నాయకులకు సంబంధించి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వరకు పాదయాత్ర చేయడం కానీ, సిద్దిపేట నుండి పాదయాత్రతో వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో విద్యార్థి విభాగానికి సంబంధించి ఎలా రాబోతున్నారు సభకు సంబంధించి?
మామూలుగా మన ఏదైతే మన తెలంగాణ అస్తిత్వం కావచ్చు, తెలంగాణ మన ఆత్మగౌరవానికి నిదర్శనంగా కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మన తెలంగాణ విద్యార్థులకు అంతా కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని విశ్వసిస్తుంది కనుక ఆయన చేపట్టేటువంటి మన ఇరవై ఐదు సంవత్సరాల ఈ యొక్క రజతోత్సవ సభకు ఏదో ఒక విధంగా అంటే మన కొత్త పద్ధతిలో రావాలి, మన అంటే మన ఏదో ఒక కొత్తదనాన్ని చూపించడం కోసం ఈరోజు మన ఏదైతే మా నల్గొండ విద్యార్థి విభాగం నాయకులు కావచ్చు, తర్వాత సిద్దిపేట నుంచి కావచ్చు, అలా అంతా కూడా పాదయాత్ర ద్వారా ఇక్కడ చేరుకోవడం జరుగు జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఏ ఉన్నా కూడా విద్యార్థి లోకం అంతా కూడా మన కేసీఆర్ వెంటనే ఉంటారు. నాటికి నేటికి ఎప్పటికైనా కూడా కేసీఆర్ వెంటనే కేసీఆర్ గారి యొక్క బాటలో నడుస్తారని చెప్పి దానికి నిదర్శనం ఈ యొక్క పాదయాత్ర.
అంటే ఇప్పుడు కేసీఆర్ గారి ప్రసంగం కానీ లేకపోతే కేసీఆర్ సభా వేదికకు సంబంధించిన ఇతర రాష్ట్రాల ప్రతినిధులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా మన అంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా మన ప్రతినిధులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా మాకు మాకు సంబంధించినంత వరకు తెలంగాణకు దశ దిశ అంతా కూడా కేసీఆర్ గారే. కేసీఆర్ గారి యొక్క మన ఏ విధంగా ఆయన మన కార్యాచరణ ఉండబోతుందని చెప్పేసి మేమంతా కూడా మన తెలంగాణ ప్రజానికం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తాం.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సంఖ్య కూడా రోజు రోజుకు గణనీయంగా పెరుగుతుంది. దాదాపు ఇప్పటి నుంచే నలభై నుంచి అరవై లక్షల మంది ఉన్నారు. నిరుద్యోగులకు సంబంధించి యువతను కూడా ఇక్కడికి రప్పించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఖచ్చితంగా అంటే మన వాళ్ళంతా కూడా ఏదైతే మన గడిచినటువంటి ఈ యొక్క సంవత్సరంన్నర కాలంలో మన కాంగ్రెస్ మన పాలనలో దగాపడ్డటువంటి నిరుద్యోగులు కావచ్చు, తెలంగాణ మన తెలంగాణ మన విద్యార్థి లోకం అంతా కూడా ఈరోజు కేసీఆర్ గారి యొక్క నాయకత్వాన్ని అనవసరంగా మాకు మేముగా కాళ్ళదనుకున్నామని చెప్పేసి ఇప్పుడు మన తెలంగాణ నిరుద్యోగ నిరుద్యోగ యువత అంతా కూడా బాధపడతా ఉన్నారు. వాళ్ళే ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా ఇక్కడికి రావడానికి వాళ్ళంతా కూడా సంసిద్ధులై ఉన్నారు. మన అంటే ఇప్పుడు మా ప్రోద్బలం లేకుండా వాళ్ళకు వాళ్ళుగా ఇప్పుడు మీరు మన హైదరాబాద్ నుంచి కావచ్చు, అదేవిధంగా హన్మకొండ నుంచి కావచ్చు, ఇవి మన రెండు కూడా మన తెలంగాణ ప్రాంతంలో విద్యా కేంద్రాలుగా, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి మన శిక్షణ శిబిరాలకు కేంద్రాలుగా ఉన్నటువంటి వరంగల్, అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి మన వేలాదిగా లక్షలాదిగా విద్యు నిరుద్యోగులంతా కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది.
అంటే ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, లేదా ఇప్పుడు ఎండాకాలంకి సంబంధించి వేసవికి సంబంధించి వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు సభా ప్రాంగణంలో?
అంటే మన గతంలో జరిగినటువంటి మన సమావేశాలతో కనుక ఈ మన ఏదైతే ఈ ఇప్పుడు ఈ జరగబోయేటువంటి రజతోత్సవ సభను కనుక పోల్చుకున్నట్టయితే కనుక ఎక్కడి నుండి వచ్చినా కూడా మన ఈ రాష్ట్రంలో నలుమూలల నుండి ఎక్కడి నుండి వచ్చినా కూడా మన రెండు వందల నుంచి మూడు వందల మీటర్ల లోపు మాత్రమే వాళ్ళ యొక్క పార్కింగ్ ప్లేస్ నుంచి సభాస్థలికి చేరుకునేటువంటి విధంగా రూపకల్పన చేయడం జరిగింది. మూడు జాతీయ రహదారులు, అదేవిధంగా ఈ యొక్క పార్కింగ్ మన ప్లేస్లను కూడా ఐదు పార్కింగ్ జోన్లుగా విభజించి మన సభా ప్రాంతానికి చుట్టూరుగా కూడా పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి మన పూర్తి మన ఇది వాలంటీర్లను కూడా సంసిద్ధులను చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా అంటే ట్రాఫిక్ జామ్గా ట్రాఫిక్ జామ్ అదేవిధంగా నడుచుకుంటూ వచ్చేటువంటి పాదయాత్రగా వచ్చేటువంటి వాళ్ళకు, సైకిల్ మీద వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. సై మన సైకిల్ యాత్రల నుంచి వచ్చేటువంటి వాళ్ళకు కావచ్చు, మన ఏ విధంగా వచ్చినా కూడా సభా ప్రాంతానికి రెండు మూడు వందల మీటర్ల డిస్టెన్స్లో వాళ్ళు చేరుకునేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది.
రైట్, thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభకు సంబంధించిన అన్ని ఏర్పాట్లతో పాటు బీఆర్ఎస్వికి సంబంధించిన నాయకత్వం కూడా విద్యార్థులు ఇటు నిరుద్యోగులు కూడా భారీగా వచ్చే అవకాశం కనిపిస్తుంది.